Welcome to Telugu classes by Purnima. ఈరోజు వీడియోలో ICSE Syllabus Telugu పదవ తరగతి two thousand twenty four model paper ఈ మోడల్లో ప్రిపేర్ అయితే ఈజీగా మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. తెలుగు పరీక్ష రాసేటప్పుడు అక్షర దోషాలు లేకుండా, కొట్టివేతలు లేకుండా రాయాలి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సెక్షన్ ఏ ఫార్టీ మార్క్స్, నలభై మార్కులు. మొదటి ప్రశ్న పదిహేను మార్కులు. ఈ క్రింది విషయములలో ఏదైనా ఒక దానిని గూర్చి సుమారు రెండు వందల యాభై పదములతో తెలుగులో ఒక సంక్షిప్త వ్యాసాన్ని వ్రాయాలి. నీవు నీ మిత్రులతో కలిసి ప్రజలలో అవగాహన కల్పించుటకు ఒక అంశంపై చిన్న లఘుపత్రాన్ని, అంటే షార్ట్ ఫిలిం రూపొందించితివి. నీవు తీసుకొనిన అంశమును గురించి తెలుపుతూ దాని ద్వారా ప్రజలకు ఎటువంటి సందేశాన్ని ఇవ్వదలిచితివో వివరిస్తూ ఒక చక్కని వ్యాసాన్ని వ్రాయాలి. రెండు, ఒక దేశపు చరిత్రలో, సంస్కృతిలో, నాగరికతలో పండుగలు ముఖ్యమైనవి. ఒక జాతి సంప్రదాయాలకు, ఆచార వ్యవహారాలకు పండుగలు ప్రతీతి ప్రతీకలు. ప్రతీకలు. అటువంటి పండుగలలో నీకిష్టమైన ఏదైనా ఒక పండుగను, దాని పుట్టు పూర్వోత్తరాలను, దానిని ఎలా జరుపుకొనుటలో గల ప్రాధాన్యతను గురించి వివరిస్తూ ఒక వర్ణనాత్మక వ్యాసమును వ్రాయము. మూడవ ప్రశ్న, అనిర్వచనీయమైన ఆనందం, అనుభూతి పొందాలంటే ప్రపంచమంతా పర్యటించవలసినదే. స్వదేశస్థులు విదేశాలను సందర్శించాలని ఎలా ఉవ్విళ్ళూరుతారో అలాగే విదేశీయులు భారతదేశాన్ని సందర్శించాలని అనుకుంటారు. నీవే కనుక పర్యాటక శాఖ మంత్రివైతే అతిథులుగా వచ్చే విదేశీయులకు ఎటువంటి సౌకర్యములు కల్పించదవో తెలియజేస్తూ చక్కటి వ్యాసమును వ్రాయాలి.
నాలుగవ ప్రశ్న, ఉపాయంతో ఎంతటి అపాయాన్నైనా తప్పించుకోవచ్చు. ఈ వాక్యం ఆధారంగా ఒక సంఘటనను కానీ ఒక కథను కానీ వ్రాయము. ఐదు, ఈ క్రింది చిత్రమును బాగా పరిశీలింపుము. ఆ చిత్రములోని అంశమును గూర్చి నీకు తోచిన కథను గాని వ్యాసమును గాని నీ సొంత మాటలలో వ్రాయము. రెండవ ప్రశ్న, ఈ క్రింది విషయములలో ఏదైనా ఒకదానిని గూర్చి సుమారు నూట ఇరవై పదములతో తెలుగులో ఒక లేఖను వ్రాయాలి. దీనికి ఏడు మార్కులు. నీవు నీ పాఠశాల విద్యార్థులతో కలిసి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ కార్యక్రమ విశేషాలను తెలుపుతూ మీ తాతగారికి ఒక లేఖను వ్రాయము. రెండవ ప్రశ్న, నేడు ఏ ప్రాంతంలో చూసినా వీధి కుక్కల ద్వారా అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. అవి మనుష్యులపై దాడి చేయడం వలన ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు బయటకు రావడానికి కూడా భయపడుతున్నారు. ఆడుకుంటున్న పిల్లలను అవి కరవడం వలన అభం శుభం తెలియని పసివారు ప్రాణాలను కోల్పోతున్నారు. ప్రభుత్వ వైద్యశాలలో వ్యాధి నిర్మూలనకు మందులు కూడా అందుబాటులో ఉండడం లేదు. కనుక వెంటనే తగిన చర్యలు తీసుకోవలసినదిగా కోరుతూ మున్సిపల్ అధికారికి ఒక లేఖను వ్రాయము. ఈ రెండు లేఖలలో మీకు వచ్చిన ఒక లేఖను వ్రాయొచ్చు. మూడవ ప్రశ్న, ఈ క్రింది విషయమును చదివి బాగుగా అర్థం చేసుకుని సాధ్యమైనంత వరకు నీ సొంత మాటలలోనే క్రింది ప్రశ్నలకు తెలుగులో సమాధానములు వ్రాయము. హంపి, విజయనగరం, విరూపాక్షాలయం, హజారా రామాలయం, సమిధి, నవమి దిబ్బ, పద్మమహల్, అప్పాజీ, అష్టదిగ్గజాలు ఈ పేర్లు వినగానే హంపి శిల్పాలతో పాటు ఒక ప్రముఖ చక్రవర్తి గుర్తుకు వస్తాడు. ఆయనే ఆంధ్రభోజుడుగా పేరు పొందిన శ్రీకృష్ణదేవరాయలు. విజయనగర పాలకులలో శ్రీకృష్ణదేవరాయలు పేరు సుప్రసిద్ధమైనది. రాయల పరిపాలనా కాలం క్రీస్తు శకము పద్నాలుగు వందల తొంభై నుండి పదిహేను వందల మూడు వరకు. ఈ కాలంలో ప్రపంచంలోని ఎన్నో నగరాల కంటే అందమైనది, సంపన్నమైనది, పెద్దది విజయనగరమే అని పాశ్చాత్య చరిత్రకారులు అన్నారు. అలాంటి విజయనగరాన్ని ఆదర్శవంతంగా పరిపాలించి చరిత్రలో నిలిచినవాడు శ్రీకృష్ణదేవరాయలు.
ఢిల్లీ సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ ప్రతినిధిగా హరిహర రాయలు కంపిలి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. హరిహర రాయలు శ్రీ విద్యారణ్య యతీంద్రుల ప్రేరణతో వైదిక మతాన్ని అవలంబించాడు. సుల్తాన్పై తిరుగుబాటు చేసి స్వాతంత్రాన్ని ప్రకటించాడు. స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించిన తర్వాత హరిహర రాయలు తన రాజధానిని ఆనెగొంది కుంజనకోన పట్టణానికి మార్చాడు. ఆనెగొందికి ఎదురుగా తుంగభద్రా నదీ తీరంలో విద్యానగరం అనే పేరున్న విజయనగరాన్ని నిర్మించాడు. ఈ నిర్మాణంలో అతనికి తన సోదరుడు బుక్కరాయలు తోడ్పడ్డాడు. పైన ఇచ్చిన పేరాను చదివి క్రింది ప్రశ్నలకు జవాబులు వ్రాయాలి. దీనికి టెన్ మార్క్స్, ఒక్కొక్క దానికి రెండు చొప్పున పది మార్కులు వస్తాయి. ఏ ఏ పేర్లు వినగానే శ్రీకృష్ణదేవరాయల పేరు గుర్తుకు వస్తుంది? పాశ్చాత్య చరిత్రకారులు ఏ నగరం గురించి ఏమని పలికారు? విజయనగర సామ్రాజ్యాన్ని ఏ మూడు వంశాలు పరిపాలించాయి? శ్రీకృష్ణదేవరాయలు తండ్రి పేరేమిటి? రాయలవారు కటకం పైకి బయలుదేరుతుండగా ఏం జరిగింది? రాయలు ఒక అద్భుత చక్రవర్తి అని ఎట్లు చెప్పగలవు? పై పేరాలను చదివి ఈ క్రింది ప్రశ్నలకి జవాబులు రాయాలి. అలాగే నాలుగవ ప్రశ్న, క్రింద గీత గీసిన పదాలకు సరైన పర్యాయ పదాలు రాయాలి. దీంట్లో ఒకదానికి జవాబు రాయాలి. క్రింద గీత గీసిన పదాలకు సరైన పర్యాయ పదాలు గుర్తించి రాయాలి. సముద్రాన్ని లంఘించడం ఒక్క హనుమంతుడికి సాధ్యమైనది. సముద్రాన్ని అనేదానికి పర్యాయ పదాలు రాయాలి. అంబుది, కడలి. నాలుగవ ప్రశ్న, క్రింద గీత గీసిన పదాలకు సరైన పర్యాయ పదాలు గుర్తించి రాయండి. సముద్రాన్ని లంఘించడం ఒక్క హనుమంతుడికి సాధ్యమైనది. సముద్రాన్ని అనే పదానికి పర్యాయ పదాలు అంబుధి, కడలి. అలాగే కర్షకుడు భూమిని దున్ని ప్రజలకు పంటలు పండిస్తున్నాడు. కర్షకుడు అంటే రైతు, హాలికుడు. క్రింద గీత గీసిన పదాలకు సరైన వ్యతిరేక పదాలు గుర్తించి రాయండి. క్రింద గీత గీసిన పదాలకు సరైన వ్యతిరేక పదాలు గుర్తించి రాయండి. కోపము అనర్థములకు దారితీయును. కోపమునకు వ్యతిరేక పదం రాయాలి. క్రింద గీత గీసిన పదాలకు సరైన వ్యతిరేక పదాలు గుర్తించి రాయండి. కోపము అనర్థములకు దారితీయును. కోపము అనే పదానికి వ్యతిరేక పదం శాంతము.
ప్రతి పనిని వివేకులు ఆలోచించి చేస్తారు. వివేకులు వ్యతిరేక పదం అవివేకులు. క్రింద గీత గీసిన పదాలకు సరైన విడదీసిన పదాలను గుర్తించి రాయండి. వాల్మీకి గొప్ప మహర్షి. దీని మహర్షి అనే పదాన్ని విడదీస్తే మహా ప్లస్ ఋషి. క్రింద గీత గీసిన పదమునందలి అక్షర దోషాన్ని కనిపెట్టి క్రింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించి వ్రాయండి. క్రూర మృగాలు అరణ్యంలో జీవిస్తాయి. అరణ్యం అనేది సరిచేస్తే అరణ్యంలో. ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగం అనేదానికి తప్పు సరిచేస్తే ఆరోగ్యం. యావత్తు ఇవ్వాలి. పద్య కదంబం నుండి మూడు పద్యాలు వస్తాయి. వాటి కింద ఇచ్చిన ప్రశ్నలకు పద్యంలో నుండి జవాబులు వ్రాయాలి. అలాగే గద్య భాగం నుండి మూడు పేరాలు ఇచ్చి ఒక్కొక్క పాఠం నుంచి ఒక్కొక్క పేరా ఇచ్చి వాటి కింద ఇచ్చిన ప్రశ్నలకు పేరా నుండి సమాధానాలు రాయాలి.